తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బిగ్ అలర్ట్. ఈ మధ్య వరుస భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఊహించని భూ ప్రకంపనలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏ క్షణం ఏ జరుగుతుందో అని ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఇప్పటికే దేశ ప్రపంచవ్యాప్తంగా భూమి కంపించింది. ఇక గతంలో ఏపీ, తెలంగాణ వంటి రెండు తెలుగు రాష్ట్రాలను భూకంపం భయభ్రాంతులకు గురి చేసింది. ఇప్పుడు రానున్న వారం రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలోని రామగుండంలో భారీ భూకంపం వచ్చే సూచనలు ఉన్నాయని, ఈ భూ ప్రకంపనలు హైదరాబాద్, వరంగల్, అమరావతి వరకు చేరే అవకాశం ఉందని Epic Earthquake Research and Analysis సంస్థ ఒక ట్వీట్ చేసింది. అందులో తమ పరిశోధనల ఆధారంగా రాష్ట్రంలోని రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని తెలిపింది. అయితే ఈ భూకంపాల విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మరోపక్క కేంద్రం ఐఎండీకి సంబంధించిన అధికారులు చెబుతున్నారు. కాకపోతే అప్రమత్తంగా ఉండడం మంచిదే కదా అని కొందరి భావన. ఏది ఏమైనా నిర్ధారణ లేని సమాచారంపై ఎవరూ భయపడాల్సిన పని లేదని మరికొందరు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.